ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చదువుదాం. The book of Deuteronomy chapter seven and verse eight, దానిలో ఈ మాట ఇలా రాయబడి ఉంది.
అయితే అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను,
అయితే యెహోవా మిమ్మును ప్రేమించువాడు గనుకను,
తాను మీ తల్లిదండ్రులకు చేసిన ప్రమాణమును
తాను మీ తల్లి మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చువాడు గనుకను,
నెర్చువాడు యెహోవా బాహుబలము చేత మిమ్మును రప్పించి
యెహోవా బాహుబలము చేత మిమ్మును నడిపించి మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపిస్తాడు.
దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను.
జాగ్రత్తగా గమనించండి, దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన తన ఆయన తన ప్రమాణమును ఏం చేస్తాడట? ఆయన నెరవేరుస్తాడు. ప్రమాణం చేశాడంట దేవుడు. ఆ ప్రమాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. బహుశా చాలామంది ప్రమాణాలు ఇస్తూ ఉంటారు లేదా ప్రామిస్లు ఇస్తూ ఉంటారు. అవి నెరవేరుస్తారో లేదో తర్వాత సంగతి. కానీ దేవుడు మాట ఇచ్చాడు అంటే, ప్రమాణం చేశాడు అంటే ఆ ప్రమాణాన్ని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నెరవేరుస్తాడు. ఏంటా ప్రమాణము అని ఆలోచన చేస్తే, నేను దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మల్ని ఏం చేశాను? ఆయన విడిపిస్తానని వాగ్దానం చేశాడు. దేవుడు విడిపించాడు అని అక్కడ స్పష్టమైన మాట మనం చూస్తున్నాం. డ్యూటరానమీ అనే మాట బైబిల్లో మనం చూస్తూ ఉంటే ధర్మశాస్త్రాన్ని రిపీట్ చేశాడు మోషే గారు. గతించిన దినాల్లో జరిగిన సంగతులన్నీ మళ్ళా వివరిస్తూ, మీరు స్వాధీనపరచుకొనబోయే దేశంలో మీరు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలు చాలా క్లియర్గా ఆ నూతన తరానికి మోషే గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ ప్రక్రియలో అంటున్నాడు, దేవుడు మీ పితరులకు వాగ్దానం చేశాడు, ప్రమాణం చేశాడు. ఏమన్నా తెలుసా? దాసుల గృహంలో నుండి, ఫరో చేతిలో నుండి మిమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం చేశాడు. Praise the lord, hallelujah. ఈరోజు దేవుడు తన ప్రమాణాన్ని ఏ విధానంలో మన జీవితంలో నెరవేర్చబోతున్నాడంటే, మనకు విడుదల దయచేయడం ద్వారా తన ప్రమాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. యేసుక్రీస్తు ప్రభువును ఆశ్రయించిన వారు, ఆయన దగ్గరకు వచ్చిన వారు ఇక బంధకాల్లో బ్రతకాల్సిన అవసరం లేదు, బంధకాల్లో జీవించాల్సిన అవసరం లేదు. ప్రతి బంధకము, ప్రతి కాడి యేసు నామంలో ఏమైపోతుంది? త్రెంచివేయబడుతుంది మరియు విరగ్గొట్టబడుతుందని లేఖనాలు సెలవిస్తున్న రీతిగా నీ నా జీవితంలో దాసుల గృహంలో మనల్ని విడిపించే సామర్థ్యం కలిగిన వాడు. ఎందుకోసం అంటే దేవుడు ప్రమాణం చేశాడు అనే మాట ఉంది. ఎక్కడ చేశాడు ప్రమాణం? ఎక్కడుంది వాగ్దానాన్ని పరిశీలన చేస్తే ఆదికాండం పదిహేనవ అధ్యాయం పద్నాలుగో వచనం దగ్గరికి వస్తే అబ్రహాముతో దేవుడి వాగ్దానం చేశాడు.
వారు వారు
చూడండి, అబ్రహాముతో దేవుడు చేసిన వాగ్దానం అక్కడ మనం చూస్తున్నాం.
వారు నాలుగు వందల ఏండ్లు
ఆది కాండం పదిహేనో అధ్యాయంలో అబ్రహాంతో మాట్లాడుతున్న నాలుగు వందల సంవత్సరాల క్రితం ఈ సంఘటన జరుగుతుంది. అక్కడ మాట్లాడుతూ అన్నాడు, వారు నాలుగు వందల సంవత్సరములు వీరిని ఏం చేస్తారు?
వీరిని శ్రమ పెట్టుదురు.
శ్రమ పెడతారు.
వీరు ఎవరికి దాసులవుదురో
వీరు ఎవరికి దాసులవుతారో ఆ జనానికి నేనే తీర్పు తీరుస్తాను.
ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి బయలుదేరి వచ్చెదరు.
తరువాత వారు మిక్కిలి ఆస్తితో ఏం చేస్తారు? బయలుదేరి వస్తారు. ఈ ప్రమాణాన్ని దేవుడు అబ్రహాంతో ఎప్పుడు చేశాడో తెలుసా? మోషే గారు ఈ విషయాన్ని ఎత్తి మాట్లాడక మునుపు నాలుగు వందల సంవత్సరాల క్రితం దేవుడు మాట్లాడు అబ్రహాంతో. అబ్రహాము, నేను నీకు కేడముగా ఉన్నాను, నీ బహుమానాన్ని అత్యధికం చేస్తానని ఆదికాండం పదిహేను అధ్యాయ ప్రారంభంలో మనం చూస్తే అక్కడ దేవునికి అబ్రహాముకి చిన్న కాన్వర్జేషన్ జరిగింది, ఒక డైలాగ్ జరిగింది. అలా మాట్లాడిన తర్వాత ఒక అద్భుతమైన సంఘటన. మీరు ఆదికాండం పదిహేను అధ్యాయాన్ని జాగ్రత్తగా ధ్యానం చేయగలిగితే, ఒక మాటలో చెప్పాలంటే ఒక ఒక ఆధ్యాత్మికమైన సంచలనం అక్కడ మనం చూస్తాం. దేవుడు అబ్రహాముతో మాట్లాడిన విషయాన్ని అక్కడ చూస్తాం. అబ్రహాము గాఢ నిద్ర కలిగి ఉన్నప్పుడు దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్న మాట, అబ్రహామా, నీ సంతానం వారు ఒక దేశంలో నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా ఉంటారు. వారిని ఎవరైతే బానిసలుగా చేసేసుకున్నారో ఆ జనానికి నేను తీర్పు తీరుస్తాను. ఆ తీర్పు తీర్చిన తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వస్తారు. This is my promise, this is the prophecy that God has given to Abraham. అబ్రహాముకు దేవుడిచ్చిన ప్రవచనం అనండి లేదా వాగ్దానం అనండి, నాలుగు వందల సంవత్సరాలు అయిపోయిన తర్వాత నేను వారికి విడుదలిస్తాను. అది అబ్రహాము గాఢ నిద్రలో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడు అబ్రహాముతో. అప్పుడే ఎందుకు మాట్లాడాలి? ఇలాంటివన్నీ ధ్యానం చేయాలంటే మరొకసారి ఎప్పుడైనా ఆదికాండం పదిహేను అధ్యాయం ధ్యానం చేత గాఢ నిద్రలోనే ఎందుకు చెప్పాలి ఈ విషయం, మరి తెలిసిన ఆ విషయం గాఢ నిద్రలో ఉన్న ఆయనకి ఎలా తెలుస్తుంది అని ప్రశ్నించుకుంటే చాలా మంచి రీజన్స్ దాని వెనకాల ఉన్నాయి. అయితే ఇక్కడ జరిగిన విషయాన్ని జాగ్రత్తగా గమనిద్దాం. ఈ విషయాన్ని మోషే గారు ప్రస్తావిస్తూ మీ పితరులకు దేవుడు ప్రమాణం చేశాడు. పితరులు అనగా పేట్రియాక్స్ అనే మాట, మూల పితరులు. బైబిల్ గ్రంథంలో ముగ్గురు ప్రాముఖ్యమైన మూల పితరులు ఉన్నారు. ఎవరు చెప్పండి వాళ్ళు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. ఆ ముగ్గురిని కూడా పేట్రియాక్స్ అని పిలుస్తారు, మూల పితరులని. దేవుడు మీ పితరులకు వాగ్దానం చేశాడు, నాలుగు వందల సంవత్సరాల తర్వాత మిమ్మల్ని విడిపిస్తానని. ఎగ్జాక్ట్గా దేవుడు చెప్పినట్టుగానే ఆయన సమయం రాగానే మిమ్మల్ని అందరినీ దేవుడు ఏం చేశాడు? దాస్య గృహంలోంచి మిమ్మల్ని విడిపించాడు అనే మాట అక్కడ వాడాడు. దాస్య గృహం అనే మాటకు కొన్ని ట్రాన్స్లేషన్లో, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో కొన్ని పదాలు నేను చూశాను. ఒక ట్రాన్స్లేషన్లో ఏముందంటే హౌస్ ఆఫ్ బాండేజ్ అనే మాట వాడారు. దాస్య గృహము, బంధకాల చేత బంధించబడిన ఇల్లు అనే ఒక ట్రాన్స్లేషన్లో. మరొక ఆయన ఏమన్నాడంటే ఎ ల్యాండ్ ఆఫ్ స్లావరీ, బానిసత్వపు నేల లేదా బానిసత్వపు దేశము అనే మాట వాడాడు. మరొక ఆయన ఏమన్నాడంటే a place of slavery, house of bondmen అనే పదాలన్నీ కూడా దాస్యగృహానికి వాడబడ్డాయి. దాస్యగృహంలో ఉన్న మనలను దేవుడు విడిపించడానికి ఆయన ప్రమాణం చేశాడట. ఆ ప్రమాణాన్ని ఏం చేస్తాడు ఆయన? నెరవేరుస్తాడు. ఇప్పుడు సూటి ప్రశ్న అడుగుతున్నాను, ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి విశ్వాసంతో గనక వస్తే ఆ వ్యక్తి మరలా బంధకాల్లో ఉంటాడా?
ఖచ్చితంగా ఉండడు. ఎందుకోసం తెలుసా? దేవుడు ఆ బంధకాలను ఏం చేశాడు? ఆయన తెంచేశాడు. కొంతమంది విషయాల్లో అపవాది ఇలాంటి అపోహలు పెడుతూ ఉంటాడు. అదేనంటే, నువ్వు బాప్తిజం తీసుకుంటే లేదా యేసు ప్రభువుని నమ్ముకుంటే నువ్వు మరలా ఈ వ్యసనాల్లో పడిపోతావేమో, లేదా మరలా ఈ పాపంలో పడిపోతావేమో, లేదా మరలా మరలా ఈ తప్పులో పడిపోతావేమోనన్న అపోహ కొంతమందిలో తీసుకొచ్చినప్పుడు కొంతమంది రక్షణ పొందకుండా దేవుని దూరం దూరంగా బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే బైబిల్ సెలవిస్తూ ఉంది, పాప పాపము మనిషిని శోధించదా అంటే శోధిస్తుంది. కానీ దేవుడు ఆ శోధన జయించగలిగే శక్తిని పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకిస్తాడు. హల్లెలూయా. ఆ టెంప్టేషన్ని లేదా ఆ ట్రయల్స్ని, ఆ నిందలను, అవమానాలను జయించగలిగే కృప దేవుని నుండి విస్తారంగా మనం పొందుకుంటాం. కాబట్టి శ్రమలు మనల్ని వెనుకకు లాగాలని ప్రయత్నం చేస్తున్నా, శోధనలు మనల్ని పడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నా, అపవిత్రాత్మ శక్తులు, దురాత్మ శక్తులు ఎంతగా మన విశ్వాస జీవితాన్ని చల్లార్చాలని ప్రయత్నం చేస్తున్నా, దేవుని శక్తి మనకు అపరిమితంగా అందుతుంది. కాబట్టి వాటి మీద మనం ఏం పొందుతాం అన్నమాట? జయం పొందుతాం. క్రీస్తు ప్రభువుని గురించి నిర్ణయం తీసుకోవడం నువ్వు ఎప్పుడు కూడా సందేహించాల్సిన పని లేదు, సంశయించాల్సిన పని లేదు. నేను ఉంటానో లేదో అనడానికి లేదు. నువ్వు ఉండడానికి దేవుడు నీకు ఏం చేస్తాడు? ఆయన సహాయం చేస్తాడు. ఆయన ఆపత్కాలములో దేవుడు నమ్ముకునదగిన ఆపద అనగానే ఐసీయూ బెడ్ మీదే అనుకుంటాం మనం కదా. ఐసీయూ బెడ్ మీద దేవుడు సహాయం చేస్తాడేమో, లేదంటే ఓ పది కోట్లు అప్పుల పాలైపోతేనే సహాయం చేస్తాడు. No my friends, since God is our help, he is Ebenezer. ఆయన మనకు ఎబినేజర్గా ఉంటే కేవలం రోగాల నుండో అప్పుల బాధ నుండి కాదు, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సంఘర్షణ నుండి ప్రభు నీకు ఏం చేస్తాడు? విడుదలిస్తాడు. ఏ దాస్య గృహంలో నువ్వు ఉండిపోయావు, ఏ ప్లేస్ ఆఫ్ స్లావరీలో ఇంకా ఉండిపోయావు, ఏ ల్యాండ్ ఆఫ్ బాండేజ్లో నువ్వు ఉన్నావు, ఏ దాస్య గృహంలో ఇంకా నువ్వు బంధించబడి ఉన్నావు, విడుదల కోసం అక్కడికి ఇక్కడికి పరిగెడుతున్నావు కానీ విడుదల రావట్లేదే. ఒక త్రాగుబోతనం కావచ్చు, ఒక జూదం కావచ్చు, ఒక పోర్నోగ్రఫీ చూడడం కావచ్చు ఫోన్లో, లేకపోతే అబద్ధాలు కావచ్చు, మోసం కావచ్చు, కామాతృత కావచ్చు, దురాశలు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, దోపిడీతనం కావచ్చు, అన్యాయం కావచ్చు, అక్రమం కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు. ఏ దాస్య గృహంలో నువ్వు ఉండిపోయావు? దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు, నీకు విడుదల కావాలా? విడుదల పొందాలని ఆశపడుతున్నావా? లోకం ఎప్పుడు నీకు విడుదల ఇవ్వదు, లోకం ఎప్పుడూ కూడా నీకు విడుదల ఇవ్వడానికి ప్రయత్నం కూడా చేయదు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి నీకోసం సిలువలో ఎందుకు మరణించారో తెలుసా? ఆయన తన రక్తాన్ని ఎందుకు నీకు నీకోసం కార్చారో తెలుసా? నిన్ను నన్ను పాప బంధకాల నుంచి ఏం చేయాలని, విడుదల చేయాలనే యేసు ప్రభు ఆశించారు. యూజువల్గా సర్కస్లో కొన్ని రకాల జంతువులను ఆడిస్తూ ఉంటారు. ఆ సర్కస్లో ఒక మాస్టర్ ఉంటాడు. అతను వచ్చిన తర్వాత పులులను తీసుకొస్తాడు, సింహాలను తీసుకొస్తాడు, ఎలుగుబంట్లను తీసుకొస్తాడు, పెద్ద పెద్ద ఏనుగులను తీసుకొస్తాడు. ఆయన ఏం చెప్తా అవి వింటూ ఉంటాయి. ఆలోచన చేస్తే అవన్నీ కూడా వాస్తవానికి వైల్డ్ యానిమల్స్. యానిమల్స్లో రెండు రకాలు కదా, ఒకటి డొమెస్టిక్ యానిమల్స్, సాధు జంతువులు, మన కళ్ళ ముందు తిరిగే జంతువులన్నీ, మనకు హాని చేయని జంతువులన్నీ కూడా డొమెస్టిక్ యానిమల్స్. వైల్డ్ యానిమల్స్ కొన్ని ఉంటాయి, మనల్ని చూడగానే మీద పడిపోయే ఆ యానిమల్స్ కొన్ని ఉంటాయి. పులి కావచ్చు, సింహం కావచ్చు, ఎలుగుబంటి కావచ్చు, తోడేలు కావచ్చు, ఇంకా రకరకాలవన్నీ కూడా వైల్డ్ యానిమల్స్.
ఈ వైల్డ్ యానిమల్స్ని ఎలా టేమ్ చేశాడు ఆయన? ఎలా సాధుబరి చేశాడు? అతను చెప్పినట్టుగా ఎలా ఆడుతున్నాయి? పరిస్థితి ఏంటంటే జాగ్రత్తగా గమనించడం, ఒక ఏనుగును కానీ లేదా ఒక సింహాన్ని కానీ పట్టుకోవాలంటే వాటిని పట్టుకోవడానికి వాళ్ళకు ఒక ట్రిక్ ఉంటుంది. అదేంటంటే అరణ్యంలో సింహపు జాడ, పులి జాడ, ఏనుగు జాడ ఇక్కడ ఉందని తెలుసుకున్నప్పుడు ఒక పెద్ద గోతిని తవ్వుతారు. ఆ గోయి తవ్విన తర్వాత దాని మీద వెదురు కర్రలతో ఒక జల్లెడ అల్లి ఆ వెదురు కర్రల ఆ ఆ జల్లెడని తీసుకొచ్చి ఆ గొయ్యి మీద పెడతారు, ఆ గోతు మీద పెడతారు. పెట్టిన తర్వాత సింహానికి, పులికి లేదా ఏనుగుకి చాలా ఇష్టమైన ఆహారం ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొచ్చి ఆ వెదురు కర్రల మీద పెడతారు. వెరీ డెలికేట్ రూఫ్ అనమాట అది. దాని మీద పెట్టిన తర్వాత వీళ్ళు వెళ్ళి చెట్ల మీద దాక్కుంటారు. ఈ లోపల సింహం అటుగా పోతూ ఉంటుంది. దానికి ఇష్టమైన ఆహారం కనబడేసరికి క్రింద ఒక ట్రాప్ ఉందని దానికి తెలీదు, ఒక ట్రెంచ్ ఉందని తెలీదు, ఒక గొయ్యి ఉందని దాన్ని తెలియక అమాంతంగా వెళ్ళి ఆ ఎర్ర తినాలని లేదా దానికి ఇష్టమైన ఆహారం తినాలని దాని మీద పడిపోతే ఆ వెదురు కర్రలన్నీ కూడా విరిగిపోయి ఆ సింహం లేదా ఆ జంతువు వెళ్ళి ఆ గోతులో పడిపోవాలి. ఇప్పుడు దాని ఆశ, దాని ధ్యాస దాన్ని ఉన్న దాన్ని తినాలని కాదు, ఎందుకంటే దానికి అర్థమైపోయింది నన్ను గోతులో పడేయడానికి ట్రాప్ వేశారని. ఇప్పుడు ఎవరు నన్ను విడుదల చేస్తారని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడు దిగుతారు వీళ్ళందరూ, చెట్ల మీద నుండి దిగుతారు. దిగి హలో అనగానే అదల్లా తోక ఊపుతుంది. ఎందుకోసం తెలుసా? నేను ఏది నేను వీళ్ళకి లోబడితే నన్ను ఎక్కడ తీసుకొస్తారనమాట, పైకి తీసుకొస్తారని. అక్కడి నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అయిపోద్ది. సిట్ అంటే కూర్చుంటుంది, స్టాండ్ అంటే నిలబడుతుంది, గిర్రును తిరిగంటే తిరుగుతుంది. ఇంకా ఏం చెప్పినా చేస్తుంది. ఎందుకోసం తెలుసా? మూడు నాలుగు రోజులు దానికి నీళ్లు కానీ ఆహారం కానీ పెట్టకుండా భయంకరంగా మార్చి మార్చి వారి మాటలు వినేలా ఆకర్షించుకుంటారు. ఆ తర్వాత ఇంక ఇది మనకు లోబడిపోయింది అన్నప్పుడు దాన్ని బయటికి తీసి దాని మెడలో ఒక చిన్న తాడు కట్టి మొత్తం ఊర్లని తిప్పి సర్కస్లో తీసుకెళ్తూ ఉంటారు. వాస్తవానికి అది చాలా బలమైన జంతువే. అలాంటి వాళ్ళు పది మంది కావచ్చు, ఇరవై మంది కావచ్చు, ఎంతమంది వచ్చినా చాలా సునాయాసంగా వారిని జయించగలిగే జంతువే. కానీ దాన్ని ట్రాప్ చేసి, దాన్ని బలహీనపరిచి, మానసికంగా వీక్ చేసి దాన్ని ఇష్టం వచ్చినట్టు ఆడిస్తూ ఉన్నారు. జాగ్రత్త గమనించిన పిల్లరా, అపవాది చేస్తున్న పని కూడా ఇది కాదా? నీకు ఏది ఇష్టమో, నీకు ఏది బాగా ఆశపడుతున్నావో, ఏది నీకు బాగా క్రేవింగ్ ఉంటుందో దాన్ని ఆశ చూపి అపవాది తన గోతులో నిన్ను వేసుకుని తన బానిసగా మార్చుకుని తన ప్రణాళికల కోసం, తన ఉద్దేశాల కోసం అపవాది నిన్ను వాడుకుంటున్నాడు. నీవు రెండు చేతుల్లో వాడబడాలి. అయితే దేవుని చేతులను వాడబడాలి, లేదా సాతాను చేతులను వాడబడాలి. సాతాను అనేక మందిని రకరకాల ఆకర్షణలు చూపి ఆ ఆకర్షణ వెనకాల పెద్ద గొయ్యి తవ్వి నేను దానిలో పడేసి తనకి ఇష్టానుసారం వాడుకుంటున్నాడు. ఇంకెంతకాలం ఆ బంధకాల్లో ఉంటావు? ఇంకెంతకాలం ఆ దాస్యగృహంలో ఉంటావు? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ఈరోజు నువ్వు రావాలా ఆ దాస్యగృహంలో నుండి, ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి. కారణం, ఫరో చెయ్యి ఎంత బలమైన చెయ్యి అంటే అన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజల్ని అమాంతం బాధిస్తూ ఉన్నాడు, వేధిస్తూ ఉన్నాడు. ఎంతవరకు వేధించాడంటే ఇశ్రాయేలు ప్రజలకి తమ బ్రతుకుల మీద విసుగొచ్చేసిందట. మేము అనవసరంగా బ్రతుకుతున్నాం, చచ్చిపోతే బాగుండు, ఈ జీవితం మాకెందుకు అన్నంత స్థాయిలో ఫరో వారిని వేధించడం ప్రారంభించాడు. They were frustrated, depressed and disappointed, deeply grieved in their hearts. వారికున్న ఆ అప్రెషన్ని తట్టుకోలేక హృదయాల్లో బాధపడుతూ, అయ్యో ఈ బ్రతుకులు మాకెందుకు, ఈ జీవితం మాకెందుకు అన్న ఆ సమయంలో దేవుడు తన పరిచారకుడైన మోషేను పంపించాడు విడుదలకర్తగా. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని బిడ్డ నమ్ము, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చారంటే నీ మతం మార్చడానికి రాలేదు ఆయన. చాలామంది ఈ రోజుల్లో మత మార్పిడి, మతాలు మారిపోతున్నాయి, మత ప్రచారం అనే ఆ గోల ఎక్కువైపోయింది. వాస్తవానికి యేసు ప్రభు మతాలు మార్చాలని అయితే ఈ లోకానికి రాలా. ఆయన ఉద్దేశం అది కాదు. ఎక్కడా కూడా బైబిల్లో నేను మీ మతం మార్చడానికి వచ్చానని యేసు ప్రభు చెప్పలేదు. మతం అనే మాట బైబిల్లో చాలా అరుదుగా కనబడదు. ఏదో ఒకటి రెండు చోట్ల మతం అనే మాట వాడబడింది, అది కూడా దేవుని బిడ్డలు వాడింది కాదు, ఎవరో బయట వాళ్ళు ఉపయోగించిన ఆ పదాన్ని ఉన్నదన్నట్టుగా అక్కడ రాశారు. కానీ క్రైస్తవ్యం మతం అయితే కాదు. మనందరినీ నిత్య జీవ మార్గంలో నడిపించాలని యేసు ప్రభు లోకానికి వచ్చారు. ఆ కారణాన్ని బట్టే I'm the way, the truth and the life. నేనే మార్గమును, చెప్పండి, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. కానీ నేనే మతాన్ని అని యేసుప్రభు ఎక్కడైనా చెప్పారా? ఎక్కడ చెప్పలేదు. యేసుప్రభుకి ఇంటెన్షన్ నీ మతం మార్చడం కాదు, నీ బ్రతుకు మార్చాలని, నీకు నిజంగా విడుదల ఇవ్వాలని. రాజమండ్రి దగ్గరలోనే కోరుకొండ అనే ప్రాంతం ఉంది. అక్కడ కెమికల్ ఇంజనీర్ ఉండేవాడు ఒక ఆయన. చాలా అద్భుతమైన జ్ఞానం కలిగిన వాడు, చాలా చక్కని ఉద్యోగం సంపాదించాడు. కానీ అతను ఒక బానిసత్వంలోకి వెళ్ళిపోయాడు, ఒక ఐగుప్తు లాంటి దాస్యగృహంలోకి వెళ్ళిపోయాడు. అదేంటో తెలుసా? He was a chain smoker. సిగరెట్లు తాగుతూ ఉంటే ఒకదాన్ని వెంబడి ఇంకోటి వెలిగించేయాలి, గ్యాప్ రాకూడదన్నమాట. ఒక్కసారి అగ్గిపుల్ల వెలిగించడం లేదా లైటర్ వాడడం, ఇంకా అక్కడ నుంచి సిగరెట్ అయిపోతుంటేనే మరలా ఇంకో సిగరెట్ వెలిగించేసేవాడు. ఆ ఇల్లంతా కూడా ఎప్పుడు కూడా పొగ, సిగరెట్ పొగతో ఆ ఇల్లంతా నింపబడేది. ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళందరూ దగ్గుతుండేవారు. తన భార్య పిల్లలు రోజు కాఫ్ చేయడమే. కారణం ఏంటంటే, ఇక్కడ చాలామంది వైద్య శాస్త్రాన్ని అభ్యసించిన డాక్టర్లు ఉన్నారు. వాళ్ళు చెప్పే మాట ఏంటో తెలుసా? Passive smoking is more injurious than active smoking అంటారు. అంటే ఒక వ్యక్తి ఆ పొగ త్రాగి వదిలిపెట్టేస్తాడు చూసారా, ఆ పొగ పీల్చిన వాళ్ళకి ఇంకా ఎక్కువ హాని జరుగుద్దట. ఎందుకంటే పొగ ఒక హాని, అది నీలోనికి వెళ్ళి నీ ఆ పరిస్థితులన్నీ కూడా తిరిగి లోపల నుంచి బయటకు వస్తుంది కదా, అది ఇంకా హాని. ఆ ప్యాసివ్ స్మోకింగ్ మోర్ ఇంజురీస్. భార్య పిల్లలు భయంకరంగా వేదన పడుతున్నారు, నా భర్తను ఎవరు మారుస్తారన్న ఆలోచన. చేయని పూజలు లేవు, ఎక్కని కొండలు లేవు, చేయని నోములు లేవు, ఎన్నో కార్యక్రమాలు చేసింది నా భర్త మారాలి మారాలని.
కానీ భర్తలో మార్పు రాలేదు. ఒకసారి యేసు ప్రభు మాటలు విన్నాడు, జీవితాన్ని నిలబెట్టే మాటలు విన్నాడు, సత్య ప్రబోధనం విన్నాడు. బైబిల్లో దేవుని వాక్యానికి ఒక పదం వాడబడింది ఏంటో తెలుసా? హితబోధ అన్నాడు బైబిల్లో. హితబోధ అంటే అర్థం ఏంటో తెలుసా? ఆరోగ్యవంతమైన బోధని, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే బోధ. ఆత్మ సంబంధంగాను మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుని మాటలు, మంచి మాటలు ఇవి. బైబిల్లో చెడ్డ మాటలు లేవు. మనుషుల్ని చెడ్డ విషయాల కోసం ప్రేరేపించే మాటలు బైబిల్లో లేవు. ఆ వ్యక్తి ఎప్పుడైతే దేవుని మాటలు విన్నాడో, వాస్తవాన్ని గుర్తించాడో, ఐగుప్తు దాస్యగృహం నుంచి బయటకు రావాలని ఆశించాడు. ప్రభు పాదాలు పట్టుకున్నాడు, ప్రభు విడుదలిచ్చాడు. ఈ రోజున అతని సాక్ష్యం ఎంత గొప్పగా ఉంటుందంటే, ఎవరైనా పొగ త్రాగుతుంటే వారి ప్రక్కన కూడా నిలబడలేడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. What a wonderful deliverance. దేవుడిచ్చిన విడుదల ఎంత గొప్పది. బహుశా అతని జీవితంలో అది ఒక సమస్య అయి ఉండొచ్చు, నీ జీవితంలో మరొకటి ఉండుండొచ్చు, నీ జీవితంలో మరొకటి మరొకటి ఉండొచ్చు, ఒక రాంగ్ థింకింగ్ అయి ఉండొచ్చు, ఒక రాంగ్ యాటిట్యూడ్ అయి ఉండొచ్చు, ఒక గర్వ జీవితం అయి ఉండొచ్చు, ఒక అహంభావం అయి ఉండొచ్చు. తోటి విశ్వాసిని, తోటి సంఘ విశ్వాసులను ప్రేమించలేని, సన్మానించలేని దుర్బుద్ధి బహుశా నీలో ఉండుండొచ్చు. సేవకులను ఇబ్బందికరంగా మాట్లాడే ఆ వదరబోతులు ఉంటారు కొంతమంది, చూశారు. అలాంటి మనసు బహుశా నీలో ఉండుండొచ్చు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాలని ఆలోచన, పుకార్లు పుట్టించడం కావచ్చు, వాటిని పనిగట్టుకుని ఎవరో జాబ్ ఇచ్చినట్టుగా స్ప్రెడ్ చేయడం కావచ్చు. ఇలాంటివన్నీ దుర్లక్షణాలు నీలో పెట్టుకుని దేవుణ్ణి ఆరాధించాలని ఆశపడుతున్న నీ ఆరాధన నిజంగా దేవుని దగ్గరికి వెళ్తుందా? ప్రభు మాట్లాడుతున్నాడు, you have to be delivered, you have to be relieved. నువ్వు విడుదల పొందాలి, నువ్వు దాని నుండి బయటకు రావాలి. నేను ప్రమాణం చేశాను, నా దగ్గరకు వచ్చే ఏ ఒక్కడిని కూడా ఐగుప్తు దాస్యగృహంలో ఉండనివ్వను, కనాను దేశంలో నడిపిస్తానని దేవుడు ప్రమాణం చేశాడు, ప్రమాణం నెరవేర్చాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రమాణం చేసిన దేవుడు నెరవేర్చువాడని క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి అదే చెప్పారు. చీకటిలో ఉన్న వారిని వెలుగులో నడిపించడానికి వచ్చాను, బంధకాల్లో ఉన్న వారిని విడుదల చేయడానికి వచ్చాను, గుడ్డి వారి కన్నులు తెరవ చేయడానికి వచ్చాను అని యేసు ప్రభువారు తన ఆగమన సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది ఆయన దగ్గరికి వచ్చి ఆయన ప్రేమను అర్థం చేసుకుని బంధకాల నుంచి త్రెంచబడి దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. అపోస్తలుడైన పౌలు మత సంకెళ్ల చేత బంధించబడ్డాడు. యూదా మతమే గొప్ప మతం, యూదా జాతే చాలా గొప్ప జాతి. సూపర్ రేస్ అనే పదం మీరు ఎప్పుడైనా వినుంటారు, కొంతమంది వాడారు ప్రపంచంలో సూపర్ రేస్ అని. అంటే అన్ని జాతుల కన్నా ప్రపంచంలో మానవ మానవ జాతిలో ఉన్న అన్ని గుంపుల కన్నా మాది చాలా గొప్ప సూపర్ రేస్. అడాల్ఫ్ హిట్లర్ ఆ పదాన్ని ఎక్కువగా ప్రపంచాన్ని పరిచయం చేశాడు. జర్మనులే స్వచ్ఛమైన వారు, వారిలో ప్రవహించే రక్తమే ప్యూర్ బ్లడ్. ఇంకా ప్రపంచంలో జర్మనీ దేశానికి చెందినవాడు ఏ ఒక్కడు కూడా, చెందనివాడు ఏ ఒక్కడు కూడా అతని బ్లడ్ ప్యూర్ కాదు, మందే ప్యూర్ బ్లడ్. కాబట్టి పాలన అంటే మనమే చేయాలి, అధికారం అంటే మన చేతిలో ఉండాలి, పవర్ అంటే మందే, ప్రపంచాన్నంతా మనం ఏలేయాలంతే అని అడాల్ఫ్ హిట్లర్ తన జీవితంలో సూపర్ రేస్ అనే పదాన్ని తీసుకొచ్చాడు.
అనేక దేశాలకు తన సైన్యాన్ని పంపించి, most of them are young people, innocent young people అందరినీ కూడా పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు సంవత్సరాలు ఉన్న యవనస్తులందరినీ కూడా తన విప్లవాత్మకమైన బోధలతో బ్రెయిన్ వాష్ చేసేసి, మన జర్మనీ దేశంలో ప్రవహించే రక్తమే స్వచ్ఛమైన రక్తం కాబట్టి మీరు వెళ్ళండి, కనబడిన వాళ్ళు కనబడితే చంపేసేయండి, లేదా మనకు లోబడతానంటే ఆ దేశాన్ని ఆక్యుపై చేసేయండి అని అనేక మంది రెచ్చగొట్టి పంపించాడు. రెండో ప్రపంచ యుద్ధానికి కారకుడయ్యాడు అడాల్ఫ్ హిట్లర్. ఐదు కోట్ల తొంభై లక్షల మంది చచ్చిపోయారు. మన ఆఖరికి అంత వినాశనానికి కారణమైన అడాల్ఫ్ హిట్లర్ ఏమన్నా అనుభవించాడా? పోనీ ఏమన్నా సాధించాడంటే ఆఖరికి సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. తుపాకీతో కాల్చుకుంటాడు, at the same time cyanide నోటి మీద పెట్టుకుంటాడు. ఈ రెండిట్లో ఏదో ఒక విధానంలో చచ్చిపోవాలి. బతికుంటే మాత్రం అమెరికా వాళ్ళు ఎప్పటిదాకా బతికి రోజు రోజు చంపేసేవారు అతన్ని. అందును బట్టి నేను ఎవరికి దొరకకూడదని చెప్పి సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఆఖరికి ఏమి సాధించాడు? ఏమి సాధించలేకపోయాడు. జర్మనులదే స్వచ్ఛమైన జాతి అని పిలిచిన అడాల్ఫ్ హిట్లర్ చరిత్రలో గతించిపోయాడు. సూపర్ రేస్ అనే పదం తీసుకొచ్చాడు. బహుశా పౌలు గారిలో కూడా ఇదే ఆలోచన. యూదా మతమే గొప్పది, యూదా జాతి గొప్పది, క్రైస్తవ్యం అభివృద్ధి పొందకూడదు, మొదటి శతాబ్దంలోనే క్రైస్తవ్యాన్ని సమాధి చేసేయాలా. I want to bury the Christianity even in the first century. రెండో శతాబ్దంలోనే ఏ ఒక్కరికి కూడా క్రైస్తవ్యం అంటే ఏంటో తెలియకూడదన్న ఆలోచనతో పనిచేశాడు. కానీ డెమాస్కస్కి వెళ్తున్నప్పుడు దేవుని స్వరూప దర్శనాన్ని చూడగానే సౌలు పౌలుగా ఏమయ్యాడు? మార్పు చెందాడు. ఆ మత కట్లు ఏమైపోయినాయి? తెంచబడ్డాయి. ఇంకెంతకాలం మత కట్టుల్లో ఉంటావు తమ్ముడా? ఇంకెంతకాలం మత బంధకాల్లో బతుకుతావు? మా మతమే గొప్ప, మా మతమే గొప్ప అని ఎన్నిసార్లు ఇంకా ఆర్గ్యుమెంట్ చేస్తావు? ఒక్కసారి వెలుగులోనికి రా. యేసు ప్రభు దైవత్వాన్ని ఊహించు. యేసు ప్రభు దైవత్వాన్ని లేఖనాలు చదవడం ద్వారా తెలుసుకో. నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరని ప్రపంచంలో ఏ ఒక్కరైనా చెప్పారా? ఏ ఒక్కరైనా అంత సాహసం చేయగలిగారా? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా మీలో ఎవరైనా రుజువు చేయగలరని యేసు ప్రభు అంటే ఆనాడు సమాధానం చెప్పిన వాళ్ళు లేరు, ఈనాటికి సమాధానం చెప్పిన వాళ్ళు లేరు. ఈ మణిని ధరించవచ్చు కదా అంటే ఆ మణిని ధరించడానికి నాకు యోగ్యత లేదని ఒక ఆయన పక్కకు తప్పుకున్నాడు. నేను చరిత్రలోకి వెళ్తే ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. I'm I'm not worthy అన్నాడు ఒక ఆయన. ఇలా ప్రపంచంలో చాలామంది పాపానికి బానిసలైన వారు కావచ్చు, లేదా మేము అనర్హులము అని ప్రకటించిన వారు చాలామంది ఉంటే యేసు ప్రభు నిలబడ్డారు సత్యం కోసం. ఆయన అన్నారు, నాలో పాపం ఉన్నది మీలో ఎవరైనా. Jesus claimed his eternal existence. యేసు ప్రభు ఆయన యొక్క నిత్యత్వాన్ని ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు. అబ్రహాము కంటే ముందు ఉన్నానన్నాడు యేసయ్య. అది ఆయన దైవత్వానికి రుజువు. నా ప్రాణం పెట్టడానికి నాకేముంది? అధికారం ఉంది. తిరిగి తీసుకోవడానికి ఏముంది? అధికారం ఉందన్నాడు ఆయన. ఎవరైనా అన్నారు ఆ మాట ప్రపంచంలో? నా ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉందని ఎవరైనా చెప్పిన వాళ్ళు ఉన్నారా? చెప్పినట్టు చెప్పినట్టు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రపంచంలో ఎవరు లేరు కదా. అందరూ సమాధులకే పరిమితం అయిపోయారు కదా. మహాసమాధులను పిలువబడుతున్న వాళ్ళు, మహాసమాధులను కట్టించుకున్న వాళ్ళు కూడా సమాధికే పరిమితం అయిపోయారు కదా. ఈరోజు చాలా పుణ్యక్షేత్రాలు సమాధులనే కదా చూసి వస్తున్నారు చాలామంది. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు. ఆయన ఏమన్నాడు తెలుసా? దేవాలయాన్ని పడగొట్టండి, మూడు రోజులు ఏం చేస్తున్నాడు ఆయన?
కట్టుదును అన్నాడా? మరొకళ్ళు ఎవరైనా కడతాడన్నాడు ఆయన? ఇప్పుడు జాగ్రత్త గమనించాను, అది ఎవరి గురించి మాట్లాడారు ఆయన? ఒక అక్షరానుసారమైన దేవాలయం గురించి మాట్లాడారా, లేదా తన దేహాన్ని గురించి మాట్లాడేసా? తన దేహం గురించే కదా. ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడు రోజుల్లో మరలా ఏం చేస్తానన్నాడు ఆయన? కడతాను. ఆయన సజీవుడు అంటానికి రుజువు ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్పండి, దేవాలయం పడగొట్టడం అంటే చంపేయడం కదా. మరి చనిపోయిన వాడు మరలా తన దేవాలయాన్ని ఎలా కట్టుకుంటాడు ఆయన? How can we rebuild his temple when he is dead? యేసు ప్రభు సజీవుడని విషయాన్ని ఆయన చాలా క్లియర్గా చెప్పేశాడు అక్కడ. మీరు నా శరీరాన్ని పాడు చేయగలరేమో, లేదా నా శరీరాన్ని సిలువకు కొట్టి చంపగలరేమో, కానీ నేను నిత్యము జీవించేవాడినే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. అందును బట్టే ఈ దేవాలయాన్ని పడగొట్టండి, I will raise this temple. మరెవరో కడతారని అనలేదు, నేనే ఈ దేవాలయాన్ని నిలబెడతానన్నాడు ఆయన. కారణం, ఆయన సజీవుడు కాబట్టి ఆ పని చేయగలడు. ఎన్నో ఉదాహరణలు, ఎన్నో రుజువులు యేసు ప్రభు దైవత్వాన్ని గురించి. చాలామంది ఈ రోజుల్లో యేసు ప్రభు దైవత్వాన్ని ప్రశ్నిస్తున్న వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త సుమా. యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన ప్రవక్త మాత్రమే. యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన కేవలం కుమారుడు మాత్రమే. యేసు ప్రభు దేవుడు కాదు, ఆయన కేవలం మికాయేలు యేసు ప్రభుగా వచ్చాడు మాత్రమే. యేసు ప్రభు ఒక ఒక పరిచారకుడు మాత్రమే. యేసు ప్రభు ఒక మహానుభావుడు మాత్రమే. చాలామంది అనుభవాల్లో ఉన్నారు. కానీ బైబిల్ నిర్ద్వందంగా సెలవిస్తున్న మాట, Jesus is God and he is worthy to be praised and honoured and worship. ఆయన ఆరాధించడానికి, ఆరాధించబడడానికి యోగ్యుడు ఆయన. తోమా పిలిచాడు యేసు ప్రభువును, my God my lord, నా ప్రభువా నా దేవా అన్నాడు. యేసు ప్రభు దేవుడు కాకపోయిందంటే చెప్పండి బాబు, ఎందుకైనా నన్ను దేవుడు అని పిలుస్తున్నాను, దేవుడు కాదు కదని చెప్పుండేవాడు ఆయన. ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి ప్రధానమంత్రి గారు అంటే మీరు ఏమంటారు? నేను కాదంటారు కదా మీరు, ఎందుకంటే మీరు కాదు కాబట్టి ప్రధానమంత్రి గారు కాదంటారు కదా. యేసు ప్రభు దేవుడు కాబట్టే తోమా చెప్పిన మాటను యాక్సెప్ట్ చేశాడు ఆయన. Jesus accepted his divinity. ఇలా ఎన్నో మాటలు యేసు ప్రభు దైవత్వాన్ని గురించి బైబిల్లో రాయబడ్డాయి. మత కట్లు తెంపబడ్డాయి. సౌలు బంధకాల చేత బంధించబడి ఉన్నాడు. దేవుడు దాస్యగృహం నుంచి విడుదల చేసి స్వేచ్ఛ స్వాతంత్రాలతో పౌలును నింపి ఆయన సువార్తను వెదజల్లే ఒక అద్భుతమైన సేవకునిగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. My friend, my God is worthy and he accomplishes his purpose in delivering you from the land of bondage, the land of slavery and the house of bondmen. ఒక దాస్య గృహం నుంచి విడిపించడానికి దేవుడు ప్రమాణం చేశాడు. ఆయన దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరి జీవితంలో ఆ ప్రమాణాన్ని ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు.